పాత్రికేయ మిత్రులందరికీ నమస్కారం. రేపు జూన్ 13వ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకత్వంలో మా పార్టీ అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు, మా జిల్లా పెద్దలు శ్రీ బొత్స సత్యనారాయణ గారి ఆదేశాల మేరకు, జిల్లా పార్టీ అధ్యక్షులు శ్రీ మధ్య శ్రీనివాసరావు గారు, మా జిల్లా అధ్యక్షుల వారి నాయకత్వంలో జిల్లా కేంద్రంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ యువజన విభాగం నాయకత్వంలో విద్యార్థులకు, అదేవిధంగా నిరుద్యోగ యువత కోసం ఇవేవైతే ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం ఏమి హామీలు ఆ రోజు ఇచ్చిందో ఆ హామీలన్నీ నెరవేర్చమని ఈరోజు ప్రభుత్వం మీద ఒత్తిడి తీసుకురావటానికని రేపు జిల్లా కేంద్రమైన విజయనగరంలో ర్యాలీ ఏర్పాటు చేసి, ఆ ర్యాలీ తరువాత కలెక్టరేట్లో వారికి వినతిపత్రం ఇవ్వటం జరుగుతుంది. ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయమని శృంగవరపుకోట నియోజకవర్గంలో యువత అందరికీ కూడా పిలుపునివ్వటం జరుగుతుంది. అయితే ఈ కార్యక్రమంలో నియోజకవర్గం తరపున అత్యధికమైన బాధ్యత తీసుకోవటానికి ఈరోజు సిద్ధంగా మన జిల్లా యువజన అధ్యక్షుడిగా ఇటీవలే ఎన్నిక అయిన మా అల్లు అవినాష్ జిల్లా యువజన అధ్యక్షుడు, అదేవిధంగా నియోజకవర్గం యువజన అధ్యక్షుడు వాకాడ సతీష్, అదేవిధంగా మండల అధ్యక్షులు వేపాడ మండలం నుంచి ఉగ్గిన సీను, అదేవిధంగా కొత్తవలస మండలం నుంచి అనిల్ అప్పలరాజు, అదేవిధంగా హర్షవర్ధన్ ఎస్కాట్ మండలానికి, వీళ్ళ నాయకత్వంలో రేపు యువత అందరూ కూడా విజయనగరం వెళ్ళి ఆ ర్యాలీని విజయవంతం చేయాలని చెప్పి మీ ప్రెస్ మీట్ ద్వారా మీకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. అయితే ఈరోజు ఈ కార్యక్రమం ఎందుకు చేస్తూ ఉన్నామంటే, కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి సంవత్సరం గడిచిపోయింది. ఈ సంవత్సరంలో సూపర్ 6 అని ఏమేమైతే ఆ రోజు హామీలు ఇచ్చారో ఆ హామీల్లో ఏ ఒక్క హామీ నెరవేర్చకుండా సంవత్సరం పాటు కాలయాపన చేసి ఇప్పుడు రెండో సంవత్సరంలోకి పరిపాలన రెండో సంవత్సరంలోకి వచ్చినా కూడా ఆ పథకాలు ఇచ్చే ఆలోచనలు ఏమీ కనిపిస్తున్నట్టుగా లేదు. ఎందుకంటే చెప్పడం అయితే అప్పుడప్పుడు కొంతమంది మంత్రులు అటు ఇటు కాకుండా రేపు అమ్మఒడి తల్లికి వందనం ఇస్తాం, రైతు భరోసా గురించి ఆలోచిస్తున్నాం అని ఒక అప్పుడప్పుడు 3 నెలలకో 2 నెలలకో ఏదో ఒక మాట అంటారు. కానీ ఏ ఒక్కటి అమలు చేయడం లేదు. ఇప్పుడు చేస్తుందల్లా ఏంటంటే రెడ్ బుక్ రాజ్యాంగం మాత్రం అమలు చేస్తూ ఉన్నారు. సో ప్రభుత్వం, ప్రజలు ఒక ప్రభుత్వానికి అధికారం ఇచ్చినప్పుడు ప్రజలకు ఏం చేస్తున్నాం అనేది ముఖ్యం, కానీ ప్రతిపక్షం మీద ఏ విధంగా కక్ష సాధిస్తున్నాం అనేది ప్రభుత్వం చేసే పని అయితే ప్రజలు ఖచ్చితంగా వారి అభిప్రాయాలు వాళ్ళు ఎన్నికల్లో రేపు తెలియజేస్తారు. అయితే ఈరోజు ప్రతిపక్షం బాధ్యతగా ఏ ప్రజలకైతే గత 5 సంవత్సరాల్లో ఇచ్చిన హామీలన్నీ నెరవేర్చి ప్రతి ఒక్క పథకం కూడా మొత్తం నూటికి సుమారుగా 99% పైగా హామీలన్నీ 2019లో ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అయితే అమలు చేశారో ఈ కూటమి ప్రభుత్వం కూడా సూపర్ 6 పథకాలన్నీ ఇవ్వాలని, ముఖ్యంగా srungavarapukota నియోజకవర్గం నుంచి ఈ కార్యక్రమాన్ని ప్రత్యేకంగా విజయవంతం చేయాల్సిన అవసరం ఎందుకు ఉన్నది అంటే, ఈ నియోజకవర్గంలో వాస్తవానికి ఒక్క మున్సిపాలిటీ లేదు, అన్ని పల్లెటూళ్ళే. కాస్త రోడ్డు మీద ఉన్న కాస్త పల్లెటూరులో ఏదైనా చిన్న చితక ఏదైనా పని ఏమైనా ఉంటుంది, కానీ పల్లెటూరులో ప్రతి ఒక్క చదువుకున్న పిల్లలు అందరూ కూడా ఉద్యోగ అవకాశాలు కోరుకుంటా ఉన్నారు. గతంలో వాలంటీర్లు, సచివాలయ ఉద్యోగాలు ఇవన్నీ కూడా గతంలో ఇవ్వడం జరిగింది. సుమారుగా 1,20,000 మంది సచివాలయానికి ఆ రోజు మెరిట్లో ఒక ఇంత అవినీతి లేకుండా డైరెక్ట్గా రిక్రూట్ చేసుకున్నారు. అదేవిధంగా వాలంటీర్లను కూడా సుమారుగా 2,50,000 దాకా వాలంటీర్లు ఉండేవారు. సో అలాగా గత ప్రభుత్వంలో నిరుద్యోగ యువతకి ఏదో ఒక అవకాశం ఇవ్వాలని ఎంతో తాపత్రయపడిన మా ముఖ్యమంత్రి ఈరోజు ఈ 5 సంవత్సరాల్లో కూటమి ప్రభుత్వం మాటలు ఎన్నెన్నో చెప్పా, ఇప్పుడేమో ఎవ్వరికీ కూడా జీవనోపాధి లేదు, చిన్న చిన్న ఉద్యోగ అవకాశాలు లేవు. అందుకే ఈసారి ప్రభుత్వం మీద గట్టిగా ఒత్తిడి తీసుకురావాలి, నిరుద్యోగ భృతి అని చెప్పారు. సో ఆ నిరుద్యోగ భృతి ఎట్టి పరిస్థితుల్లో ఇచ్చి తీరాలి అనేది ఈరోజు యువతే వాటి కోసం పోరాటాలు. కాబట్టి వైఎస్ఆర్సీపీ నాయకత్వంలో మా ఈ నియోజకవర్గంలో ఇక్కడి నుంచే జిల్లా యువజన అధ్యక్షుడు మా వినేష్ ఉన్నాడు. అదేవిధంగా నియోజకవర్గంలో సతీష్, మిగతా మండల అధ్యక్షులు అందరూ కూడా కలిపికట్టుగా ఈ కార్యక్రమాన్ని చేస్తారు. కాబట్టి అందరూ వైఎస్ఆర్సీపీ మండల పార్టీ అధ్యక్షులు, గ్రామాల్లో ఉన్న నాయకులు యువతని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయడానికి పంపిస్తారని మీ ద్వారా కోరుతా ఉన్నాను.
వ్యాపారం మీది, ప్రచారం మాది. మీ యొక్క వ్యాపారంను శుభాకాంక్షలు తెలియజేయాలనుకుంటే వెంటనే ఈ క్రింది నంబర్కి సంప్రదించి FTP న్యూస్లో యాడ్స్ పొందండి.
మరిన్ని ఇంట్రెస్టింగ్ వార్తల కోసం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కనున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.